ఇప్పుడు ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు Vivek Venkataswamy గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇప్పుడే మన గౌరవనీయులు మంత్రివర్యులు సీతక్క గారు చెప్పినట్టు రాష్ట్ర ప్రభుత్వము సీఎం రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ఈ రాష్ట్రంని అప్పుల రాష్ట్రం చేసినప్పటికీ టీఆర్ఎస్ ప్రభుత్వము ప్రయత్నాలు చేసి ఈ ప్రభుత్వంలో మహిళలకు మేలు చేయాలని చెప్పి ఈ Indira Mahila Shakti కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. ఏ రాష్ట్రంలో కూడా మహిళలకు వడ్డీ లేని రుణాలు ఇవ్వటం లేదు. కానీ ఇప్పుడే సీతక్క గారు చెప్పినట్టు ఇందిరమ్మ పాలన, ఇందిరాగాంధీ గారు ఎప్పుడు మహిళల గురించి ఆలోచించేవారు. మహిళలకు మనం ఏదో ఒక కార్యక్రమం తీసుకోవాలని చెప్పి ఆ రోజులలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా వడ్డీ లేని రుణాలు ప్రారంభించి ఈరోజు యాభై వేల సంఘాలకు ఈ వడ్డీ లేని రుణాలు ఇస్తున్నారంటే మీరే ఆలోచించాలి. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మహిళలను ఆదుకోవాలని చెప్పి ఈ వడ్డీ లేని రుణాలు మన మహిళా శక్తిలోకి ఇవ్వడం జరుగుతుంది. నారాయణఖేడ్లో ఎలాగైతే మహిళలకు గ్యాస్ స్టేషన్స్ కూడా ఇప్పించారో, ఇతర డిస్ట్రిక్ట్స్లలో కూడా మా దగ్గర మెదక్లో, మంచిర్యాల్లో ఇలాంటి చోట్లు కూడా మహిళలకు వీళ్ళు గ్యాస్ స్టేషన్స్ స్థాపించి వీళ్ళకు కూడా ఆర్థికంగా ముందుండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. ఇంత చక్కటి కార్యక్రమంకి ఇంతమంది మహిళలు రావడము, ప్రత్యేకంగా మన డిపార్ట్మెంట్ సర్ప్ డిపార్ట్మెంట్ నిజంగా అన్ని చోట్ల వెళ్ళినప్పుడు వాళ్ళు వాళ్ళు ఫీడ్బ్యాక్ ఏదైతే ఇస్తున్నారో చాలా మంచిగా పనిచేస్తున్నారు, మహిళలకు ఉపయోగపడేలాగా మీరు పనిచేస్తున్నారు. సో ఇలానే కొనసాగించాలని చెప్పి మనం మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇక్కడ డిస్ట్రిక్ట్ మంత్రి ఇన్ఛార్జ్ వారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమం పెట్టుకోవాలి, మహిళలకు ఈ వడ్డీ లేని రుణాలు ఇప్పించాలని చెప్పి చేసినందుకు వారికి కూడా కృతజ్ఞతలు చెప్తూ, మా మేయర్ గారు, వారు మహిళా mayor, first lady of the city, చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆమెనే వారు చెప్పినట్టు మొదలు ఒక గంట ముందు వచ్చి మహిళలందరితో కలిసి ఈ స్కీమ్ గురించి మాట్లాడుకోవడము. సో రాష్ట్ర ప్రభుత్వము మీరందరూ కూడా ఇదే దృష్టిలో పెట్టుకోవాలి, ప్రజాపాలన ప్రజల కోసం పనిచేస్తుందని చెప్పి ఇంత చక్కటి కార్యక్రమం చేసినందుకు మేయర్ గారికి ఇంకా వారి టీం అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్.